కొడితే ఏనుగు కుంభస్థలమే కొట్టాలి, ఆడితే ఆట రఫ్ గా ఉండాలి అన్న రేంజ్ లో తమిళనాడులో హీరో విజయ్ రాజకీయాలు చేస్తున్నారు. నిలబడి నీళ్లు తాగటం ఓల్డ్ కాన్సెప్ట్, పరిగెట్టి పాలు తాగటం న్యూ కాన్సెప్ట్ అన్నట్టుగా తన ఎత్తులతో పొత్తులకి పావులు కదుపుతున్నారు. ఇంతకీ విజయ్ వ్యూహం ఏంటి? పార్టీలని తన బుట్టలో పడేసేందుకు దళపతి దగ్గరున్న ఆ వజ్రాయుధం ఏంటి?
ద్రవిడ రాజకీయాల్లో డీఎంకే, ఏఐడీఎంకేలదే ఆధిపత్యం. అధికారం ఈ రెండు పార్టీల మధ్య తప్ప మరో పార్టీకి కట్టబెట్టిన చరిత్ర లేదు. ఇప్పుడు ఆ రెండు పార్టీల ఆధిపత్యానికి గండి కొట్టేలా బిగ్ బ్లాస్టింగ్ ఎపిసోడ్ను తన సెంట్రిక్ గా నడుపుతున్నారు విజయ్. ఏ పార్టీలో ఎలాంటి అసంతృప్తి ఉంది, ఏ నాయకుడు ఎలా ఇబ్బంది పడుతున్నాడు, ఏ పార్టీ ఎలాంటి ఆఫర్కు బెండవుతుంది అన్నదానిపై డీప్ సెర్చ్ చేసి మరీ వలవేస్తున్నాడు. రాజకీయంగా డీఎంకేతో శత్రుత్వం, సైద్ధాంతికంగా బీజేపీతో విరుద్ధం ఉందని, ఆ రెండు పార్టీలతో జట్టు కట్టే ప్రసక్తే లేదన్నది విజయ్ మొదట్నుంచి చెప్తున్నమాట. ఈ రెండు పార్టీలతో కాకుండా మరే పార్టీతోనైనా పొత్తు పెట్టుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు విజయ్ మాటల్లో తెలుస్తోంది. అంతేకాదు, తనతో పొత్తు పెట్టుకుంటే పవర్ షేరింగ్ కూడా ఇస్తానని తలపతి బిగ్ ఆఫర్ ఇస్తున్నాడు. తమిళనాట ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా పవర్ షేరింగ్ అన్నది ఉండదు. ఏఐడీఎంకే, డీఎంకే పొత్తులు పెట్టుకున్నా పవర్ షేరింగ్ కు అస్సలు ఒప్పుకోవు. ఇప్పుడు విజయ్ పవర్ షేరింగ్ ఇస్తానని ప్రకటించడం అధికారానికి ఇన్నాళ్లు దూరంగా ఉన్న పార్టీలకు వరంగా మారింది. ఈ వ్యూహంతో విజయ్ తొలిగా టార్గెట్ చేసుకున్న పార్టీ కాంగ్రెస్సే. నూట ముప్పై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న కాంగ్రెస్ ఇంకా ఓనమాలు కూడా నెరవని తలపతితో జట్టు కడుతుందా అన్న ప్రశ్న ఇప్పుడు తమిళనాట హాట్ టాపిక్ అయింది. ప్రస్తుతం కాంగ్రెస్ డీఎంకే కూటమిలో కీలక భాగస్వామి. తమిళనాడులో పద్దెనిమిది సిట్టింగ్ ఎమ్మెల్యేలు, తొమ్మిది మంది ఎంపీలున్న బలమైన పార్టీ. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఐదు సీట్లలో పోటీ చేసి పద్దెనిమిది సీట్లు గెలిచింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో తొమ్మిది సీట్లు సాధించింది. కాంగ్రెస్ ఓటు బ్యాంకులో మైనార్టీ, దళిత ఓటర్లే కీలకం. కాంగ్రెస్ ను తన వైపు తిప్పుకుని మైనార్టీ, దళిత వర్గాల్లో పట్టు సాధించాలని టీవీకే భావిస్తోంది. పైగా రాహుల్ గాంధీతో విజయ్కు సత్సంబంధాలున్నాయి. రెండు వేల తొమ్మిదిలో విజయ్ కాంగ్రెస్లో చేరతారన్న ఊహాగానాలు జోరుగా వినిపించాయి. అంతేకాదు, టీవీకే తొలి ఆవిర్భావ సభకు రాహుల్ గాంధీని ఆహ్వానించాలని విజయ్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు కాంగ్రెస్లో కూడా కొందరు నేతలు డీఎంకే పొత్తుపై అసంతృప్తిగా ఉన్నట్లు టాక్. ఆ అసంతృప్తినే తలపతి క్యాష్ చేసుకోవాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. కూటమి అధికారంలో ఉన్న పవర్ షేరింగ్ లేకపోవడంతో తమిళ కాంగ్రెస్లో అసంతృప్తి రోజురోజుకు పెరుగుతోందన్న చర్చ జరుగుతోంది. గతంలో కొందరు కాంగ్రెస్ నేతలు పవర్ షేరింగ్ డిమాండ్ చేస్తే డీఎంకే తిరస్కరించింది. సరిగ్గా ఈ పాయింట్ మీదనే కాంగ్రెస్ ను తన వైపు తిప్పుకోవాలని చూస్తోంది టీవీకే. రెండు వందల ముప్పై సీట్లలో ముప్పై నుంచి నలభై సీట్లు పవర్ షేరింగ్ లో భాగంగా డిప్యూటీ సీఎం రెండు కీలకమైన పోర్ట్ఫోలియోలను కాంగ్రెస్ కిచ్చేందుకు టీవీకే సిద్ధంగా ఉన్నట్లు వార్తలొస్తున్నాయి. పైగా కొందరు అసంతృప్త నేతలు టీవీకేతో రహస్యంగా మంతనాలు కూడా జరిపినట్లు వార్తలొస్తున్నాయి. కాంగ్రెస్ తో పాటు వీసీకే, పీఎంకే, డీఎండీకేలతో కలిసి థర్డ్ ఫ్రంట్ ఏర్పాటు చేయాలి అన్నది టీవీకే వ్యూహంగా ఉంది. పైగా ఈ మూడు పార్టీలు తమిళనాడులోని కొన్ని ప్రాంతాల్లో పట్టున్న పార్టీలు. ఈ నాలుగు పార్టీలతో థర్డ్ ఫ్రంట్ ను ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై ఆరులో అధికారాన్ని చేపట్టాలి అన్నది తలపతి పొలిటికల్ స్ట్రాటజీ అంటున్నారు విశ్లేషకులు.
అయితే అనుకున్నంత ఈజీ కాదు పొత్తు రాజకీయాలు. ముఖ్యంగా కాంగ్రెస్ ను కూటమి నుంచి విడగొట్టడం దాదాపు అసాధ్యమే అంటున్నారు విశ్లేషకులు. డీఎంకే కాంగ్రెస్ మధ్య పొత్తు బంధం దశాబ్దాల నుంచి బలంగా ఉంది. పైగా కష్టకాలంలో డీఎంకేకు కాంగ్రెస్ అండగా ఉంది. ఇటు నేషనల్ పాలిటిక్స్ వచ్చేసరికి ఇండియా కూటమిలో డీఎంకే కీలకమైన భాగస్వామి. ఇలాంటి పరిస్థితుల్లో డీఎంకేను కాదని టీవీకేతో కాంగ్రెస్ జట్టు కడుతుందా అన్నది ప్రశ్నార్థకమే. మరోవైపు ఇదంతా బీజేపీ కుట్ర అంటోంది డీఎంకే. ప్రధాన పార్టీలో చీలికలు తీసుకొచ్చి తాను ఎదగాలని కమలం పార్టీ చూస్తోందని, ఇందుకు విజయ్ పార్టీని పావుగా వాడుకుంటోందని ఆరోపిస్తున్నారు తమిళనాడు స్పీకర్ తిరు అప్పవు. మొత్తానికి అధికార విపక్ష పార్టీలో బలంగా ఉన్న పార్టీలపై కన్నేసి డీఎంకే, ఏఐడీఎంకేల బలాన్ని పలుచన చెయ్యాలి అన్నది విజయ్ వ్యూహంగా కనిపిస్తోంది. అయితే మిగతా పార్టీలోని అసంతృప్తిని టీవీకే క్యాష్ చేసుకున్నా కాంగ్రెస్ కలిసొస్తుందా లేదా అన్నది ఇప్పుడు బిగ్ క్వశ్చన్. మరి చూడాలి ద్రవిడ రాజకీయాలు రెండు వేల ఇరవై ఆరు నాటికి ఎలాంటి మలుపులు తీసుకుంటాయో.